హాయ్ అండి, ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ప్రోమో అయితే వచ్చేసింది. కళ్యాణ్ మదర్ వచ్చిందండి హౌస్లోకి. చాలా అంటే చాలా ఎమోషనల్గా ఉంది అసలు. కళ్యాణ్ ఏడుస్తుంటే అస్సలు చూడబుద్ధి కాలేదు అసలు. ఎట్లా ఏడ్చిండంటే అట్లా ఏడ్చిండు. వాళ్ళ మమ్మీ ఎంట్రీ ఇచ్చినప్పుడు ఉరికి ఇలా హగ్ చేసుకొని మాట్లాడుతుంటాడు. హైలైట్ అనిపిస్తుంది పట్టుకొని ఏడుస్తుంటే. అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు వాళ్ళ మమ్మీ వస్తుంటే. ఆమె వచ్చి ఇక హగ్ చేసుకొని ఏడుస్తుంటే, ఏంట్రా ఇంత బక్కగా అయిపోయినావు, తినట్లేదు అసలు అని అంటది అనమాట. ఏ తింటున్నాను కానీ ఏ బక్కగా అయినట్టు అనిపిస్తుందా అంటే, అవును చాలా బక్కగా అయిపోయినావు అంటే, సరేలే నువ్వు ఇంటికి వెళ్ళినాక పెడతావుగా నేను తింటాలే అని అంటాడు అనమాట. క్యూట్గా చాలా బాగుంటుంది వాళ్ళిద్దరి మధ్యలో కాన్వర్జేషన్ అనేది. వాళ్ళ మమ్మీ అయితే పట్టుకొని పట్టుకొని ఏడుస్తుంటుంది, చాలా బాగా అనిపిస్తుంది. కళ్యాణ్ అయితే అస్సలు మామూలుగా ఏడవడు, వాళ్ళ మమ్మీని ముద్దు పెడుతుంటాడు, ఏడుస్తుంటాడు, హగ్ చేసుకుంటాడు. వాళ్ళ మమ్మీ ఇక పక్కన తీసుకెళ్ళి కూర్చోబెట్టి మాట్లాడతాడనమాట వాళ్ళ మమ్మీతోని. ఎలా ఉంది ఫ్యామిలీ, ఎలా ఉంది నాన్న, ఎలా ఉండు అని చెప్పి మాట్లాడతాడనమాట. మాట్లాడుతుంటే సడన్గా వాళ్ళ మమ్మీ ఉండి, ఏంట్రా ఇంతగానో బెంగ పెట్టుకున్నావు మా మీద, ఇంత మనసులో దాచుకొని అసలు చెప్పలేకపోయినావా, ఇంత బాధను ఎట్లా భరించినావు అని చెప్పి అడుగుతా అనమాట. మేము అంటే చూసారా అంటే చూసాం మేము, వచ్చిందిగా టీవీలో వచ్చింది నువ్వు చెప్పుకునేది అంటే, ఏదో అలా లే అని అంటాడనమాట. చాలా అనిపిస్తుంది, చాలా ఎట్లా మాట్లాడుకుంటే అంటే క్యూట్గా మాట్లాడుకున్నట్టు అనిపిస్తుంది అసలు. ఇంత బాధ మనసులో పెట్టుకొని ఎలా ఉంటున్నావురా అసలు, మాకు ఒక్కరోజు కూడా చెప్పలే అని అంటుంటైతే నాకు చాలా కళ్ళకి నీళ్ళు తిరిగినాయి అనమాట. సో అలా మాట్లాడుతూ సరిగ్గా తింటున్నావా, మంచిగా ఉంటున్నావా, నువ్వు నీలాగానే ఉండు, కప్పు తీసుకురా అని చెప్పి మాట తీసుకుంటా అనమాట. అయితే హైలైట్ అండి, హైలైట్ అంటే హైలైట్ ఇది. కప్పు తీసుకొస్తా అని చెప్పి మాట ఇస్తాడు, ప్రామిస్ చేస్తాడు అనమాట వాళ్ళ మమ్మీకి. అండ్ ఇంకోటి ఏంటంటే వాళ్ళ మమ్మీ చేతులు పట్టుకొని చాలా ప్రౌడ్గా, చూడండి నేను లక్ష్మి కొడుకుని, కళ్యాణ్ కాదు ఇప్పుడు, కళ్యాణ్ వాళ్ళ మమ్మీ లక్ష్మి అంత గొప్ప పేరు తెచ్చుకున్నా అని చెప్పి చెప్తారనమాట. మా డాడీ పేరు లక్ష్మణ్ రావు, లక్ష్మణ్ రావు మా డాడీ అని చెప్తారనమాట. చాలా బాగా అనిపిస్తుంది ఆ వర్డ్స్ చెప్తుంటే, అందరు ప్రౌడ్ అయ్యే విధంగా ఉంటాను చూడండి, ఇప్పటి నుంచి మా డాడీ మమ్మీ డాడీని నా పేరుతో పిలుస్తారు అని అంటాడనమాట. చాలా బాగా అనిపించింది, చాలా ప్రౌడ్గా ఉందని చెప్పి హగ్ చేసుకొని ఏడుస్తుంటాడనమాట. చాలా అంటే చాలా అనిపిస్తుంది, బాగా అనిపిస్తుంది అసలు. నిజం చెప్తున్నా, కళ్యాణ్కి ఓటింగ్ పరంగా అన్ని విధాలుగా టాప్లో ఉండనమాట. ఖచ్చితంగా కప్ అయితే కళ్యాణ్దే ఉంటుంది. ఇంకా తనుజన్న కళ్యాణ్ అన్న అనుకుంటే కళ్యాణ్ గ్రాఫ్ అయితే ఎక్కడికో వెళ్ళిపోతుంది అనమాట. చూడాలి ఓటింగ్ విషయంలో ఖచ్చితంగా కప్ అయితే కళ్యాణ్ కొడతాడు. ఇదే విధంగా ఇప్పుడు క్యాప్టెన్సీ ఉంటుంది అనమాట. క్యాప్టెన్సీలో కూడా మంచి గట్టి ఫైట్ ఇస్తే మాత్రం చూడాలి, కళ్యాణ్ ఎక్కడే వెళ్ళిపోతాడు అనమాట. సో వాళ్ళ మమ్మీ మాత్రం వచ్చినప్పుడు అయితే చాలా ఎంత ఇన్నోసెంటో, చాలా అమాయకురాలు అనిపించింది నాకైతే. ఎంత క్యూట్గా మాట్లాడుకుంటుంటే అంత క్యూట్గా మాట్లాడుతుండు.
కళ్యాణ్ వర్డ్స్ వింటుంటే నాకు లిటరలీ ఎమోషనల్ అయిపోయిన ప్రతి వర్డ్కి. సో చాలా బాగా మాట్లాడిండు అనమాట. కానీ మా డాడీ లక్ష్మణ్ రావు, మా మమ్మీ లక్ష్మి, ఇప్పటి నుంచి కళ్యాణ్ వాళ్ళ మదర్ కళ్యాణ్ వాళ్ళ డాడీ అని పిలుస్తారు. ఐఎమ్ చాలా ప్రౌడ్గా ఉన్న బిగ్ బాస్లోకి వచ్చినానే అని చెప్పి అందరికీ ఇమాన్యుయల్ వాళ్ళందరికీ చెప్తారనమాట. చాలా బాగా అనిపించింది ఈ ఎపిసోడ్ అయితే. ఇంకోటి ప్రతి ఒక్కరికి పరిచయం చేపిస్తారు, మాట్లాడిపిస్తారు, అందరినీ పరిచయం చేసుకొని చాలా బాగా మాట్లాడుతుంది. కాకపోతే టైం తక్కువ ఉంటుంది అసలు. సంజయ్ గారికి టైం సాక్రిఫైస్ చేస్తాడు కదా కళ్యాణ్. సో వాళ్ళ ఫ్యామిలీ రావడానికి సాక్రిఫైస్ చేస్తాడు కాబట్టి కళ్యాణ్ తక్కువ టైం ఉంటుంది కాబట్టి వాళ్ళ మమ్మీతోనే ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి ట్రై చేస్తాడు అనమాట. సో వాళ్ళ మమ్మీతోనే ఎక్కువ అన్ని విధాలుగా ఆయన గురించి తెలుసుకుంటాడు అనమాట. నేను ఎలా ఉంటున్నాను ఏంటి బిగ్ బాస్లో, నేను ఏమైనా మిస్టేక్స్ చేస్తున్నాను అంటే వాళ్ళ మమ్మీ నువ్వు నీలా ఉంటున్నావు, చాలా బాగా ఆడుతున్నావు, అందరి ఫాలోయింగ్ నీకు ఉంది, don't worry, cup అయితే నీదే ఉంటుంది అని చెప్పి చెప్తాను అనమాట. కప్పు తీసుకొని రావాలని చెప్తుంది. అప్పుడు ఇక అప్పుడైతే కళ్యాణ్కి కొంచెం అమ్మయ్య అన్నట్టు ఆ ఫీలింగ్ వస్తుంది అనమాట, వాళ్ళ మమ్మీ అంత ధైర్యం ఇచ్చేవరకల్లా. సో ఈసారి మాత్రం కప్పు కొట్టేది మాత్రం కళ్యాణ్ అని చెప్పుకోవచ్చు. కళ్యాణ్ ఆర్ తనుజ ఇద్దరిట్లో ఎవరైనా ఏం లేదు, కానీ కళ్యాణ్ అయితే చూడాలని ఉంది. సో మిడిల్ క్లాస్ కష్టాలన్నీ చూపించాడు కాబట్టి. మీకేమనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి. కళ్యాణ్ వాళ్ళ మమ్మీ రావడంతో కళ్యాణ్ ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి. ఈ బిగ్ బాస్ సీజన్ 9 ఎవరు విన్నర్ అనేది కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.